లో కూడా ఆయన సువార్త పరిచర్య ప్రియులారా చేసినప్పుడు అనేకులు ఆయన వెంబడిస్తూ ఉన్నారు, అనేకులు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. ఆనాడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు జనమంతా ఆయన వెంబడి వెళ్ళడం చూసి ప్రియులారా ఆయన మీద అసూయపడ్డారు. ఈనాడు కూడా ప్రియులారా అనేకులు అసూయ చెంది ప్రియులారా మరి అనేక రీతులుగా దేవుని మాటలు వినకుండా చేసేవారు కూడా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు యేసు ప్రభు వారిని ప్రియులారా సిలువ వేయాలి, చంపాలని ఆలోచనతో ప్రియులారా ఆయన సిలువ వేయడం జరిగింది. ప్రియులారా ఆయన ఎందుకు వచ్చాడు అసలు ఈ లోకానికి, ఎందుకు సిలువ వేశారు అంటే పాపులను రక్షించడానికి. పాపంలో పుట్టి పాపంలో పెరుగుతున్నాం అని అందరినీ కూడా ప్రియులారా మనల్ని విడిపించి ప్రియులారా ఆ నిత్య రాజ్యానికి ప్రియులారా మరి నడిపించాలని యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడం జరిగింది. పాత నిబంధన పాఠ్య భాగంలో కూడా చూస్తే ఆనాడు ఇశ్రాయేలీయులు ప్రియులారా దేవుని మాట విననొల్లని వారుగా ఉన్నారు. ఒక సందర్భంలో అంటాడు, వీరు నా మాట విననొల్లని వారుగా ఉన్నారు, వీరు నా రాజ్యంలో ప్రవేశింపరని ఖచ్చితమైనటువంటి మాట మాట్లాడుతాడు ప్రియులారా. నిజమే, మనం ఎలా ఉన్నాము? ఆయన మాట వినేవారుగా ఉన్నామా? ఆయన మాట విని ప్రియులారా ఆయన మాటకు లోబడి మనం జీవించినట్లయితే ఈ లోకములో ప్రియులారా నీకు నాకు కూడా ఆ పరలోక రాజ్యానికి చేర్చడానికి ఆయన వచ్చి ఉన్నాడని ప్రతి ఒక్కరు గ్రహించి యేసు ప్రభువుని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తారో ప్రియులారా అంగీకరించడమే కాదు, యేసు ప్రభువుని నమ్మి బాప్తిసం పొందాలి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది. ఎటువంటి శిక్ష అంటే నిత్య నరకాగ్నిలో పడవేయబడతారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ప్రియులారా. ఆ నిత్య నరకాగ్నిలో నీవు నేను పడకుండా ఉండాలని, ఆ నిత్య రాజ్యానికి వారసులుగా చెయ్యాలని యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. శిలువపై మరణించారు, సమాధి చేయబడ్డారు, సమాధి నుండి పునరుద్ధానుడై మూడో దినమున లేచి ప్రియులారా మరి నలభై దినాలు ఈ లోకంలో జీవించి తండ్రి యొద్దకు వెళ్ళి ఉన్నారు. మనకైతే ఆదరణకర్త పరిశుద్ధాత్మను మనకు విడిచి వెళ్ళారు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రియులారా పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు పిలిచినట్లయితే నీవు నీ గృహంలో గొప్ప కార్యములు చూడబోతూ ఉన్నావు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకములో ఉండగానే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి నమ్మి బాప్తిసం పొందినట్లయితే ప్రియులారా మనందరము ఈ లోకములో ఎలా కలుసుకుంటున్నామో ఒకానొక దినాన్న మనందరము ఆ పరలోక రాజ్యంలో కలుసుకుని ఆ సంతోషాన్ని ఆనందాన్ని అనుభవిస్తాం. దయచేసి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా యేసును సొంత రక్షకునిగా అంగీకరించండి. ఎప్పటి వరకు మందిరానికి వెళ్ళకపోయినా మందిరానికి వెళ్ళండి, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించండి, నమ్మి బాప్తిసం పొందండి. ఆ రక్షకుడు మీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ మాటలు విన్న మీ అందరి కోసం.